To A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వరాల జల్లుకు సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఏడు రంగుల ఆంధ్ర ధనుస్సు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మనకు ఏపీలో ఎన్నికల ముందే మనకు అన్ని వర్గాల అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా రెండు పాయింట్ ఎనభై ఆరు లక్షల కోట్లతో మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు ఇక్కడ ముఖ్యంగా విద్య, వైద్యము, వ్యవసాయము, సాగునీటి ప్రాధాన్యము, అలాగే ద్రవ్య రెవెన్యూల లోటు తగ్గించే చర్యలు. సో నాలుగు నెలలకు సంబంధించి ఎనభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను కోట్ల వ్యయానికి సంబంధించి ప్రతిపాదన అయితే ఇక్కడైతే చెప్పారు. సో ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా మనకు గ్రామీణాభివృద్ధికి సంబంధించి పదిహేడు వేల ఎనిమిది వందల పదహారు, అలాగే వ్యవసాయం అనుబంధ రంగాలకు సంబంధించి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు, గృహ నిర్మాణాలకు సంబంధించి ఏడు వేలు, అలాగే బీసీ సంక్షేమానికి సంబంధించి ఇరవై తొమ్మిది వేలు, అలాగే ఎస్టీ సంక్షేమానికి సంబంధించి నాలుగు వేల నూట ముప్పై మూడు కోట్లు, అలాగే పట్టణాభివృద్ధికి సంబంధించి తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు, సాగునీరుకు సంబంధించి పన్నెండు వేలు, అలాగే సంక్షేమానికి సంబంధించి నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు, అలాగే ఎస్సీ సంక్షేమానికి సంబంధించి తొమ్మిది వేల రెండు వందల తొంభై ఒక కోట్లు, అలాగే మనకు మైనార్టీ సంక్షేమానికి సంబంధించి రెండు వేల రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలకు సంబంధించి ఇక్కడ మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే విడుదల చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే సుపరిపాలన ఆంధ్ర, అలాగే సామర్థ్య ఆంధ్ర అని చెప్పేసి ఇక్కడ మహిళలకు సంబంధించి మహిళలు మహారాణులు ఆంధ్ర అని చెప్పేసి, అన్నపూర్ణ ఆంధ్ర అని చెప్పేసి, సంక్షేమ ఆంధ్ర, సంపన్న ఆంధ్ర, అలాగే భూభద్ర ఆంధ్ర అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ఎన్నికల ముందే మనకు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి బడ్జెట్ అనేది రూపకల్పన చేసి ప్రభుత్వం అయితే ఇక్కడ విడుదల చేశారు. అయితే మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు ఎన్నికల మేనిఫెస్టో కూడా అయితే మనకు త్వరలో వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మళ్ళీ మనకు ఇప్పుడు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి ఎక్స్ట్రాగా కొన్ని పథకాలను సీఎం జగన్ ప్రభుత్వం అయితే యాడ్ చేసి విడుదల చేసే యోచనలు అయితే ఉంది. అయితే మనకు ఏ పథకం అనేది స్టార్ట్ చేయబోతున్నారు ఏంటి అని చెప్పేసి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. వస్తే తప్పనిసరిగా మీకు అయితే వీడియో అయితే తెలియజేస్తానండి. సో ఇదండి మనకు రెండు పాయింట్ ఎనభై ఆరు లక్షల కోట్లతో మనకు ఈ ఓటాన్ బడ్జెట్ అనేది విడుదల చేశారండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.